Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. చూడడానికి నూడిల్స్ లాగా కనిపించడం వల్ల చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనము రాగి పిండితో ఇడియప్పం అయితే ప్రిపేర్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో జొన్న పిండితో ఇడియప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించాను కదా, కేరళ స్టైల్ అయితే. ఈరోజు రాగి పిండితో ప్రిపేర్ చేసుకుందాం. రాగుల్లో ఉండే ప్రోటీన్స్ గురించి మనందరికీ తెలిసిందేనండి. రాగుల్లో కాల్షియం కానీ, ఐరన్ కానీ, అలాగే ఫైబర్ కానీ బాగా ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యంకి చాలా మంచిది. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. అలాగే ఎముకలు కూడా ఉక్కులాగా బలంగా ఏర్పడడానికి సహాయపడుతుంది అన్నట్టు. మరి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు తినవలసిన ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ప్రిపేర్ చేసుకునే విధానము: పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నీళ్ళు వేసేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని నీళ్ళని ఈ విధంగా మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత ఇందులోకి నీళ్ళకి సరిపడా పిండి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి పిండి అనేది ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకైతే తెలుస్తుందండి. చూడండి, ఈ విధంగా స్పూన్తో ఉండలు లేకుండా ఒకసారి అంతా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువై పల్చగైనా పర్లేదు, అలాగే మరీ గట్టిగా అయినా కూడా పర్లేదండి. గట్టిగా అయితే కొన్ని చన్నీళ్ళు వేసుకోవచ్చు, పల్చగా అయితే కొద్దిగా పొడిపిండి వేసుకోవచ్చు. ఇడ్లీ స్టాండ్ని ప్రీ హీట్కి పెట్టుకొని ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానిపైన నేను ఇక్కడ హ్యాండ్ కర్చీఫ్ని వెట్ చేసుకొని వేసుకున్నానండి. తడి చేసి నీళ్లు పిండేసుకొని ఈ విధంగా క్లాత్ వేసుకోవాలి. మీ దగ్గర స్టీమ్ ప్లేట్స్ ఉంటే స్టీమ్ ప్లేట్స్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మురుకుల గొట్టంలోకి సన్న కారపూస వేసుకున్న బిల్ల వేసుకొని గొట్టంలో కొద్దిగా నెయ్యి అప్లై చేసి పిండి అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పిండిని ఫిల్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని మనం ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. నేను పిల్లలకి నచ్చేలాగా ఇడ్లీలాగా కనిపించడానికి ఈ విధంగా అయితే ఇడ్లీలాగా వేస్తున్నానండి. మీరు స్టీమ్ ప్లేట్ ఉంటే కనుక రౌండ్గా ఒకటి కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా చూడండి, అన్నీ ఈ విధంగా వేసేసుకొని మనము ప్రీ హీట్కి పెట్టుకుని ఉంటాం కదా ఇడ్లీ స్టాండ్ని, దాంట్లో అయితే సెట్ చేసుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొందరికి రాగి సంకటి నచ్చదు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. 8 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నారంటే ఈ విధంగా పర్ఫెక్ట్గా రాగి ఇడియప్పం అయితే రెడీ అయిపోతుంది. దీంతో స్వీట్ రెసిపీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇంకా ఎప్పుడైనా వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా స్టీమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత తీస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఇలా క్లాత్ పైన కాకుండా అరిటాకు పైన కూడా వేసుకోవచ్చు.
మీరు కనుక జొన్న పిండితో చేసిన ఇడియప్పం రెసిపీని చూడలేదంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. జొన్న పిండితో కానీ రాగి పిండితో కానీ చాలా మంచిది ఆరోగ్యంకి. బియ్య పిండితో కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. నేనైతే ఇక్కడ ఎగ్ కర్రీ కాంబినేషన్తో తీసుకున్నాను. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.